ఏంటి, తనువెప్పటికీ శాశ్వతంబు కాదు. మనం తను ఎప్పటికీ శాశ్వతం కాదు, వెళ్ళిపోయేది కదా. కానీ భార్యాబిడ్డలు తన వెంట రాలేరు, బంధువర్గమంతా బతికించుకొనలేదు, మృత్యులు మృత్యువును తప్పించలేరు, బలపరాక్రమం లేని పనికిరావు. చూసావా? ధరణిలో ఘనముగా ఎన్ని సంపదలు కలిగి ఉన్నా గోచిపాతైనా కొంచుపోదు.
దాని అర్థం?
దాని అర్థం నీకు ఉన్నావు, బాగానే ఉన్నావు, కానీ నీ పోయేటప్పుడు ఏవో వస్తే నీ ఎంబటి భార్యాబిడ్డలు రారు. తర్వాత బంధువర్గం ఉంటుంది, వాళ్ళందరూ చూసేవాళ్ళే కానీ ఎవరు బతికించుకోలేరు కదా. మృత్యువులు ఉన్నారు. మృత్యులు అంటే మన చుట్టూ ఉన్న స్నేహితులు, మనకి సేవ చేసేవాళ్ళు అందరూ బోల్డు మంది ఉన్నారు. వాళ్ళేమి బ్రతికించలేరు, మృత్యువుని తప్పించలేరు. మృత్యు వస్తుంది కదా, ఆ మృత్యువుని తప్పించలేరు కదా. బలపరాక్రమములేమి పనికిరాకు. నీవు బలము పరాక్రమం ఎంత ఉన్నా కూడా అదేం పనికిరాదు. పోయేటప్పుడు అదేం పనికిరాదు కదా. అన్నీ ఎయ్యి పనికి రాపోయినా ఆఖరికి గోచిపాత కూడా పట్టుకెళ్ళవు వెళ్ళేటప్పుడు.
ఉమ్.
వెళ్ళేటప్పుడు గోచిపాత కూడా నీ ఎంపట రాదు.
పర్లేదు పర్లేదు, ఇప్పుడే వేసాడు బాగా.
అది తెలుసుకో. ఎటువంటి పద్యాలు ఉన్నాయి.